ఒక పెళ్లిలో భోజనాల దగ్గర పెళ్లి కూతురు తాలూకా బంధువుల్ని సరిగ్గా పట్టించుకోలేదని, భోజనాలు సరిగ్గా వడ్డించలేదని వాళ్ళకి పెళ్లి కొడుకు తాలూకా ఉన్న బంధువులకి చిన్న చిన్న మాట మాట రావటం, ఆ మాటల్లో పెద్ద గొడవగా జరగటం, ఆ గొడవ జరిగిన తర్వాత పెళ్లి కూతురు తాలూకా బంధువులందరూ పెళ్లి కొడుకు తాలూకా బంధువుల్ని ఇష్టం వచ్చినట్లు కొట్టి పారిపోతారు. వెంటనే తేరుకున్న వీళ్ళు, అయ్యో అదేంట్రా వాళ్ళందరూ మనల్ని చితకొట్టేసినా మనం కనీసం ఒక్కడి మీద కూడా గుర్తుండేలాగా వాళ్ళ మీద చేయలేకపోయాం, సరే చూద్దాం ఎవరో ఒకరు రాకపోతారా అని చెప్పి వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు. అదే టైంలో ఇద్దరు స్టూడెంట్స్ రూమ్ లో ఉండి చదువుకునే వాళ్ళు మెస్ కి బయలుదేరతారు భోజనం తిందామని. అందులో ఫస్ట్ స్టూడెంట్ చాలా హైపర్, ఏదన్నా అనుకుంటే ఇమీడియట్ గా చేసేయాలని ముందు వెనక ఆలోచించకుండా చేసేసే టైపు. రెండో వాడు ఏదన్నా పని చేయాలంటే సహనంగా నాలుగైదు సార్లు ఆలోచించి కానీ చేయడు. అలా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఆ పెళ్లికి కనపడేటప్పటికి, అరే బ్రహ్మాండమైన పెళ్లి జరుగుతుందిరా, అనేక మంది ఉన్నారు, ఇందులో మనల్ని ఎవరు చూస్తారా, ఇల్లు భోజనం చేసేద్దాం, చేస్తే కనుక ఈ టికెట్లు రేపటికి ఉపయోగ ఉపయోగించుకోవచ్చు అని ఫస్ట్ స్టూడెంట్ అంటే, రెండోవాడు అంటాడు, అరే వద్దురా, మీరు ఎవరైనా ఏమడిగితే కనుక మనం ఏం సమాధానం చెప్తాం, షేమ్ అయిపోతాం, వద్దురా అని చెప్తే, అరే ఎలా బతుకుతావురా నువ్వు, కొన్ని కొన్ని టెక్నిక్స్ ఉపయోగించాలరా, ఎలా అడగాలో నేను చెప్తాను రా అని చెప్తాడు. సరే నువ్వు వెళ్ళరా, నేను గేట్ దగ్గర ఉంటానని చెప్పి వెయిట్ చేస్తూ ఉండేటప్పటికి పెళ్లి కొడుకు బంధువులు, పెళ్లి కొడుకు తాలూకు వాళ్ళు ఎదురొచ్చేటప్పటికి, సార్ మీరు ఎవరో అని అడిగితే, ఏ ఎవరో చెప్తే కానీ భోజనం పెట్టరా, పెళ్లి కూతురు తాలూకా అనేటప్పటికి, అరే అరే పెళ్లి కూతురు తాలూకా రండి సార్, మీకు లోపల సపరేట్ గా అరేంజ్ చేసామని చెప్పి లోపలికి తీసుకువెళ్ళి బనానా జ్యూస్ చేసినప్పుడు సూపర్ గా కనపడే అరటి పండుని మిక్సీలో వేసిన తర్వాత ఎలా గుజ్జుగా తయారైపోద్దో అలా గుజ్జుగా తయారు చేసి కింద పడిపోతాడు. వెంటనే ఈ గేటు దగ్గర ఉన్న వీడి దగ్గరకు కొంతమంది వచ్చి, బాబు ఏంటి నువ్వు కూడా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు తాలూకా అంటే, లేదు లేదు సార్, నేను ఈ టిప్ టాప్ వేసిన వాళ్ళ తాలూకా, వర్షం పడింది కదా బాగుందో లేదో చూడమని మా ఓనర్ పంపించాడంటే, అయ్యయ్యో రావయ్యా, అసలు నీ టిప్ టాప్ వల్లే పెళ్లికి మూడు అంతలు అందం వచ్చేసింది అయ్యా అని చెప్పి అతన్ని తీసుకెళ్లి పంచభక్ష పరమాన్నాలన్నీ వండి పెట్టి అక్కడ ఉన్నాయని వండి పెట్టి పంపించేస్తారు. My dear friends, మనకి ఏదన్నా సమస్య వచ్చినప్పుడు అసహనంతో కాకుండా సహనంతో ఆలోచిస్తే ఆ సమస్య నుంచి తప్పనిసరిగా బయటపడతాం. Thank you very much.